నమస్తే friends, welcome to our channel Nareshvlogs and Entertainments. Please నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే రాజకీయం గురించి మాట్లాడాలని అయితే ఈ ఛానల్లో ఈ మొదటి వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే గత వారంలో మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ప్రసాద్ ఉన్నాడు కదా, మనోడు అప్పుడే డ్యూటీ ఎక్కేసినాడండి. జగన్ ఆల్రెడీ అంటే మన పైసలు పేటిఎం కుక్కకేసినట్లు 5 రూపాయలు వేసేసినట్టున్నాడు. ఆ సాక్షి ఛానల్ ముందర కూర్చొని దానికి తగ్గట్టు సాక్షిలో ఈశ్వర్ గాడు అని ఒకడు ఉన్నాడు కదా జర్నలిస్టు, ఈ వెధవలు ఇద్దరు కూర్చొని వాడు తానా అంటే వీడు తందానా అనేది, వాడు తానా అంటే వీడు తందానా అనేది. ఇతను మాట్లాడతాడు, జగనన్న ప్రభుత్వంలో ఓన్లీ టీచర్ పోస్టులు 1,00,000కు చిల్లర పైగా వదిలినాడంట. ఒక తాగినోడు ఎట్లయితే మాట్లాడతాడో అట్లొచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. ఇతనికి ఒక పద్ధతి కానీ ఏమీ ఉండదు అసలు. ఆ కన్నులు చూడండి కరెక్ట్గా, కన్నులు ఎర్రగా ఉంటాయి. మరి ఆ గంజాయి ఏమన్నా తాగి వస్తాడో ఏమో, ఆ గంజాయి తీసుకొని వస్తాడో ఏమో మీడియా ముందుకు తెలదు. అరే ఒక పవన్ కళ్యాణ్ మాట ఎత్తితే అతని కళ్ళు ఎర్రగా అయిపోతాయి, అదే ఒక చంద్రబాబు మాట ఎత్తితే ఎర్రగా అయిపోతాయి. ఏంది అతను అసలు, అతను ఏం మాట్లాడుతున్నాడో, అతను ఒక విశ్లేషకుడు అంటే నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకయ్యా ఇట్లా ఈ పేటిఎం కుక్కలంతా? ఇతనితో పాటు ఇంకా ఉన్నారు మేధావి వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు సహజంగా పుట్టుకొచ్చినారు. అది జగన్ ప్రభుత్వంలో వాళ్ళకు వాక్ స్వాతంత్రం హక్కు ఎక్కువ ఇచ్చినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే బహుశా అప్పటికప్పుడు 2019 నుంచి 2024కి అప్పటికప్పుడు పుట్టుకొచ్చిన పుట్టగోగులు వీళ్ళు, అర్థమవుతుందా? వీళ్ళు దీనికి సంబంధించి ఇంకొకడు ఉన్నాడు తెలకపల్లి, ఇతను తవకనూరు ఆయన, అర్థమవుతుంది. ఈయనకి ఏంది మాట్లాడతాడు ఆయనకు కూడా తెలియదు. దాంతోపాటు ఇంకొక ఆయన ఉంటాడు, ఇట్లా సోడా బుడ్డి స్పెక్స్ పెట్టుకొని ఒక ఆయన నాగేశ్వరరావు అని వస్తాడు, ఆయన అంతే. వాళ్ళు ఏంది మాట్లాడతారు అనేది వాళ్ళకే తెలియదు అసలు. ఇట్లాంటి వాళ్ళంతా అంటే ప్రజాస్వామ్యానికి నిజాలు ఏం జరుగుతున్నాయి చెప్పండి రా బాబు అంటే, వాళ్ళు ఏదైతే అబద్ధ నిజాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ప్రజల్లోకి తీసుకొని పోండి అంటే 24 అవర్స్ ఆ సాక్షి ఛానల్లో ఏ విధంగా అయితే అబద్ధాలను నిజాలుగా చూపిస్తుందో, అదే విధంగా అదే రూట్లోనే ఈ ఎవరైతే మేధావి వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారో, ఒక తెలకపల్లి కావచ్చు, ఒక నాగేశ్వరరావు కావచ్చు, ఒక ఉండవల్లి కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. మేధావి నాగార్జున రెడ్డి అని ఒకడు ఉన్నాడు. అతను ఆ ఎంటుకలన్నీ నరిసిపోయి ఉంటాయి. ఆయన మాట్లాడతాడు, ఆయన గొప్పలు దండం స్వామి ఆయనకి నిజంగా. ఆయన మాట్లాడతాడు. ఇట్లాంటి వాళ్ళంతా ఎక్కడుంటారో ఏమో తెలియదు కానీ జగన్ ప్రభుత్వంలోనే పుట్టుకొచ్చినారు. అయ్యా, మీకు నమస్కారం అండి. దయచేసి జనాలకి ఏది మంచి జరుగుతుందో దాన్ని మాత్రమే చెప్పండి. ఈవెన్ చంద్రబాబు ప్రభుత్వంలో కూడా ఏది మంచి జరిగిందో అది మాత్రమే చెప్పండి. చెడును ఖచ్చితంగా ఖండించండి, దానికి నేను ఒప్పుకుంటా. అంతేగాని జగన్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఎన్నో అక్రమాలను, ఎన్నో అన్యాయ అబద్ధాలను అన్నింటినీ నిజాలుగా చూపిస్తే ప్రజలంతా తిక్కనా కొడుకులు కాదయ్యా. అందుకేనయ్యా జనాలంతా తిరుగుబాటు చేసి 164 సీట్లు కూటమి ప్రభుత్వాన్ని కట్టబెట్టారంటే అర్థం చేసుకోండి. మీరు ఇంకా మారలేదంటే ఈ విశ్లేషకులు అర్థం చేసుకోండి. ఇంకో విషయం చెప్పబోతున్నాను. అదే మన జర్నలిస్ట్ సాయి గారు ఉన్నారు కదా, కనీసం అతన్ని చూసి నేర్చుకోండి. ప్రభుత్వం మారింది, ఇప్పుడు ఆటోమేటిక్గా ప్లేట్ తిప్పేసినాడు. ఇన్ని రోజులంతా జగన్ మీద, జగన్ను పొగుడుతూ జగన్ అంత చేశాడు, ఇంత చేశాడు, అది ఇది, కనీసం అతని మేలు అంటే కనీసం ప్రభుత్వం మారితే అంటే ఇటు సైడు మా ప్లేట్ ఫిరాయించేసి ఇటు సైడ్ మాట్లాడుతున్నాడు. ఇటు సైడ్ మాట్లాడుతున్నాడు అంటే చంద్రబాబును మాట్లాడలేదు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గురించి అక్కడక్కడ మాట్లాడుతున్నాడు. అట్లీస్ట్ అతనన్నా చూసి నేర్చుకోండి. అట్లనే చంద్రబాబును పవన్ కళ్యాణ్ను ఇద్దరిని పొగడండి, వాళ్ళు తప్పు చేసినా పొగడండి. ఏర్పడినటువంటి ప్రభుత్వానికి అది ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా ప్రజల్లోకి పోవాలి, ఏ విధంగా ప్రజలను చైతన్యపరచాలి, ఏ విధంగా ప్రజల్లోకి అభివృద్ధి తీసుకెళ్ళాలి, ఏ విధంగా అయితే ఆ యొక్క పోలవరం అయితేనేమి, మన రాజధాని విషయంలో కానీ, లేదా మనకి ఇంకా రావాల్సినటువంటి తెలంగాణలో విభజన హామీలు కావచ్చు, విభజన చట్టాలు కావచ్చు, వీటిపైన కూలంకుషంగా చర్చ చేయండి. చర్చ చేసి మనస్ఫూర్తిగా మంచి సలహాలు ఇవ్వండి ప్రభుత్వానికి. అంతేగాని మనకు నోటు వచ్చినట్టు మాట్లాడడము తప్పు. అర్థమవుతుందా? మాలాంటి వాళ్ళు చూస్తుంటారు, మాలాంటి చదువుకున్న వాళ్ళు ఉంటారు, మాలాంటి వాళ్ళు అక్కడక్కడ చూస్తూ తప్పు చేస్తున్నా మేము సహించే వాళ్ళం కాదు. అర్థమవుతుంది? మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళకి సమాధానం ఇస్తారు. అర్థమైతుంది? ఏది పడితే అది మీడియా ముందుకు వచ్చి మాట్లాడేసి మీకు ఇష్టం వచ్చింది చెప్పేసి నిజాన్ని అబద్ధము, అబద్ధాన్ని నిజం చేసి మాట్లాడితే మాలాంటి వాళ్ళు చదువుకున్నోళ్ళు ఎంతోమంది ఈ దేశంలో ఉన్నారు, ఎంతోమంది ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఎంతోమంది తెలుగు ప్రజలు ఉన్నారు అనే ఒక్క విషయాన్ని మీరు గుర్తుకు పెట్టుకోవాలా. మీరు ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారో అప్పుడు ఖచ్చితంగా అరే మనం ఏం మాట్లాడుతున్నాం, ప్రజాస్వామ్యానికి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే అభివృద్ధి ఉందో ఆ చైతన్యము, ఆ వీటిపైన సామాజికంగా మీరు ఏదైతే మీ యొక్క టాలెంట్ ఉందో ఆ వాటినంటిని బయట పెట్టి ప్రజలకు అందుబాటులోకి రావాల మీరు. అర్థమైతే మేధావుల వర్గానికి ఊరికే మేధావుల వర్గంలో ముందు వరుసలో ఉంటే కాదు. మీరు చదువుకున్నారు, మీరు అసలు 10 మందికి మంచి చెప్పేవాళ్ళు మీరే ఇట్లయితే ఎట్లా? కనీసం మారండి. ప్రభుత్వం మారింది, మీరు కూడా మారి సలహాలు ఇవ్వండి, ఇట్లా చేయండి అట్లా చేయండి అని. ఓకే సార్, ఇదే నేను చెప్పేది. మీరు కూలంకుషంగా విశ్లేషణ చేసి మంచిగా ప్రజలకు మంచి సందేశాలను ఇస్తారని ఆశిస్తూ నమస్కారం అండి. నా